Prakasam జిల్లా దర్శి ప్రాథమిక పాఠశాలలో దారుణం చోటు చేసుకుంది. ఉపాధ్యాయుడు వెంకటేశ్వర్లు లైంగిక వేధింపులకు పాల్పడ్డారని ఆరోపణలు వస్తున్నాయి. దీంతో విద్యార్థుల తల్లిదండ్రులు పాఠశాల వద్ద ఆందోళనకు దిగారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఉపాధ్యాయుడు వెంకటేశ్వర్లను అదుపులోకి తీసుకున్నారు. పోలీస్ స్టేషన్కు తరలించి విచారిస్తున్నారు. ప్రకాశం జిల్లా దర్శి ప్రాథమిక పాఠశాలలో ఒక ఉపాధ్యాయుడిపై లైంగిక ఆరోపణలు వచ్చాయి. ఈ నేపథ్యంలో విద్యార్థుల తల్లిదండ్రులు వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇక పోలీసులు ఉపాధ్యాయుని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు తెలుస్తుంది. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. Srinivas.
Darsi M P P high school వద్ద ఉద్రిక్తత నెలకొంది. ఉపాధ్యాయులు లైంగిక వేధింపులు చేస్తున్నారని ఇటీవల అనేక సంఘటనలు జరుగుతున్న నేపథ్యంలో ఇక్కడ కూడా ఈ ఈ ఎంపీపీ హై స్కూల్లో కూడా ఇక్కడ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న వెంకటేశ్వర్లు, ఇతను హ్యాండిక్యాప్డ్, ఇతను లైంగికంగా ఆ విద్యార్థులను వేధిస్తున్నాడంటూ తల్లిదండ్రులు అనేది అక్కడ ఆందోళన చేపట్టుకుంటూ అక్కడ ఉద్రిక్తత ఉద్రిక్తత పరిస్థితులు ఏర్పడ్డాయి. అలాంటి పరిస్థితుల్లో పోలీసు వారు సమాచారం అందుకుని సంఘటనా స్థలానికి చేరుకుని ఆ ఉపాధ్యాయుడు వెంకటేశ్వర్ని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. అలాగే ఉపాధ్యాయుడు కూడా అతను చెప్పే విధానాన్ని బట్టి కూడా ఆ అతన్ని కూడా అతను చెప్పే సమాధానాన్ని కూడా పోలీసులు తీసుకుంటున్నట్టు తెలుస్తుంది.
Right, thank you Srinivas.